ఎనిమిది నామాలను స్మరిస్తూ విచారిస్తూ ఉపాసించడమే విధానం. అంటే ఎనిమిది నామాలు చెబుతాను, ఆ ఎనిమిది నామాల యొక్క అర్థాన్ని ఈ వీడియోలో చెబుతాను. ఆ ఎనిమిది నామాల అర్థాన్ని మీరు మనసులో పెట్టుకొని ఈ నామముతో ఈ విధంగా ఉన్నది, ఈ నామం యొక్క శక్తి ఇది, ఈ నామం ఎందుకు ప్రయోగిస్తున్నాము అని చెప్పుకుంటూ మనసులో అనుకోవడం అదే ఒక గొప్ప ఉపాసనా విధానం అని శివపురాణం చెబుతుంది. ఎంత గొప్ప, ఎంత సులభ విధానం ఉంది, దీనికి నియమాలు లేవు, ఎప్పుడైనా అనుకోవచ్చు. నామాలను అనుకోవడము, శివ అనేటువంటి నామం ఉంటుంది ఇందులో. ఆ శివ అనే నామం యొక్క విశిష్టత ఏమిటి, దాని తత్వం ఏమిటి అని వివరిస్తూ ఉంటాడు. అవి గుర్తుపెట్టుకొని మనం మరో తరచూ తరచూ అనుకుంటూ ఉంటే చాలా మనల్ని రక్షిస్తాయి, శివునితో సమానమైన శక్తిని ఇస్తాయని మనకు చెబుతున్నది శివ మహాపురాణం. కాబట్టి ఈ వీడియోను పూర్తిగా చూసి తత్వంతో సహా నామాలను తెలుసుకోండి. ముందుగా మీకు ఆ ఎనిమిది నామాలు చెబుతాను. శివో మహేశ్వరశ్చైన రుద్రో విష్ణుః పితామహః సంసార వైద్య సర్వజ్ఞః పరమాత్మేతి ముఖ్యతః నామాష్టకమి.